వానాకాలం సీజన్ ప్రారంభం కానేలేదు. అప్పుడే ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతులను విత్తన కొరత వేధిస్తుంది. డిమాండ్కు తగ్గ విత్తన సప్లై లేకపోవడంతో పత్తి రైతులు రోడ్డెక్కుతున్నారు. డిమాండున్న పత్తి విత్తనాలను బ్లాక్ మార్కెట్ తరలించి కొరత సృష్టిస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 1-2 రోజులు మాత్రమే విక్రయించి విత్తనాలు అయిపోయాయంటూ విత్తన విక్రయదారులు చేతులెత్తిస్తుండటంతో రైతులు భగ్గుమంటున్నారు. రాశి 659 రకం పత్తి విత్తనాల కోసం జిల్లా రైతులు ఆందోళనకు దిగారు. ఉదయం నుండి షాపుల ఎదుట పడికాపులు కాసిన విత్తనాలు దొరకటం లేదని, మహారాష్ట్ర రైతులకు అధిక ధరలకు అమ్ముకునేందుకే విత్తనాలను బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారని రైతులు ఆరోపించారు.
జిల్లా పత్తి సాగు విస్తీర్ణము గత సంవత్సరం 4 లక్షల ఎకరాలు. ఈసారి అంతకంటే కొంచెం ఇంకా ఎక్కువ విస్తీర్ణం పెరిగే అవకాశాలు ఉన్నందున జిల్లా వ్యవసాయ అధికారి గారు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొన్న కంపెనీ ప్రతినిధులతోని, విత్తన కంపెనీ ప్రతినిధులతోని మరియు డీలర్లతోని సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి విత్తన కంపెనీతోని చర్చలు జరిపి గత సంవత్సరం ఎంతైతే మనకు పత్తి సాగు ఏదైతే 4 లక్షల ఎకరాలకు దాదాపు 10 లక్షల ప్యాకెట్లు విత్తనాలు వివిధ రకాల కంపెనీలు, మనం ఇప్పుడు చూడండి 55 విత్తన కంపెనీల నుంచి వాళ్ళ డాటా తీసుకోవడం జరిగింది. దీంట్లో మేజర్గా కొన్ని 4-5 కంపెనీలు ఎక్కువ మొత్తంలో సప్లై చేయడం జరిగింది. గత సంవత్సరం రాశి 659 1,20,000 ప్యాకెట్లు, అది మొత్తం సప్లై చేసింది 2,60,000 ప్యాకెట్లు అయితే దాంట్లో 1,20,000 ప్యాకెట్లు రాశి 659 సరఫరా చేయడం జరిగింది. అలాగే సూపర్ కాటు, ప్రభాత్ సీడ్స్, ఆదిత్య మోక్ష, కావేరి, విప్లవ్ ఇలా రకరకాల విత్తనాలు ఒక 55 కంపెనీల విత్తనాలు మనం సప్లై చేయడం జరిగింది. ఈసారి కూడా మన జిల్లా వ్యవసాయాధికారి గారు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు హైదరాబాదు ఈ విత్తన కంపెనీ ఆఫీసులకు వెళ్ళడం జరిగింది. వాళ్ళతోని చర్చలు జరిపి కనీసము లాస్ట్ ఇయర్ ఎంతైతే సప్లై చేసారో అంత మొత్తంలో సప్లై చేయడానికి అంగీకారం తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళడం జరిగింది. సార్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి మనకు ఎంత మొత్తంలో సప్లై అవుతాయి అనేది. ఇప్పుడు సమస్య ఏంటంటే ఇప్పుడు క్యూ లైన్లో ఉన్న మనకు దాదాపు 5 లక్షల ప్యాకెట్లు వచ్చినాయి. కానీ ప్రతి రైతు ఈ 659 వెరైటీ గురించి అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ 659 వెరైటీ అనేది ఏదైతే తమిళనాడు కంపెనీ ఉందో ఈ ప్రొడక్షన్ మొత్తం తమిళనాడులో జరుగుతుంది. అక్కడ వాళ్ళ విత్తనం అనేది, విత్తన క్రాప్ అనేది ఫెయిల్ అవ్వడము, జిఓటి టెస్ట్లలో వాళ్ళ సీడ్ అనేది ఎక్కువ మొత్తంలో జిఓటి టెస్ట్లలో పాస్ కాకపోవడంతో వాళ్ళు దాన్ని సప్లై చేయలేకపోతున్నారు. వాళ్ళు ఏంటంటే దేశం మొత్తంలో ఈ రాశి వెరైటీ అనేది సప్లై చేయాలి కాబట్టి ప్రతి దగ్గర మేము సప్లై చేయాల్సింది ఉంది కాబట్టి కొంత కొంత మొత్తంలో ఇస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సార్ అయితే ఇవాళ జిల్లా వ్యవసాయ అధికారిగా వెళ్ళడం జరిగింది హైదరాబాద్కి. వాళ్ళతో చర్చలు జరిపిన తర్వాత మనకు ఖచ్చితంగా ఎంత సప్లై అవుతుంది అనేది సార్ వచ్చిన తర్వాత వివరాలు తెలుస్తాయి. ఇప్పుడున్న